ఐపీఎల్లో లీగ్ మ్యాచ్లు ముగింపు దశకు వచ్చేసరికి సస్పెన్స్ మరింతగా పెరుగుతోంది. ప్లే ఆఫ్స్ రేస్ నుంచి ఇక నిష్క్రమించినట్లే అని అనుకున్న జట్లు చివర్లో చెలరేగి ఆడుతుంటే, ఇక ప్లే ఆఫ్స్కు చేరినట్లే అని అనుకున్న జట్లు వరుసగా ఓటమి పాలవుతున్నాయి. లీగ్ దశలో మరొక పది మ్యాచ్లు మాత్రమే మిగిలి ఉండగా ఇప్పటికీ ఏ ఒక్క జట్టు కూడా అధికారికంగా ప్లే ఆఫ్స్లోకి ప్రవేశించలేదు. అలాగే ముంబై, పంజాబ్ తప్ప మిగిలిన జట్లన్నీ ప్లే ఆఫ్స్ రేసులో ఉన్నాయి. ఈ నేపథ్యంలో నిన్న చెన్నై గుజరాత్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో చెన్నైపై గుజరాత్ ముప్పై ఐదు పరుగుల తేడాతో విజయం సాధించడంతో ప్లే ఆఫ్స్ సస్పెన్స్ మరింతగా కొనసాగుతుంది. ఈ మ్యాచ్లో ఓడితే గుజరాత్ అఫీషియల్గా ప్లే ఆఫ్స్ రేస్ నుంచి నిష్క్రమించినట్లే. కానీ అలా జరగలేదు. గుజరాత్ గెలుపుతోటి ఆర్సీబీ లాంటి మరికొన్ని జట్లకు కూడా ప్లే ఆఫ్స్పై ఆశలు పెరిగాయి. ఐపీఎల్లో గుజరాత్ చెన్నై జట్ల మధ్య మ్యాచ్ అంటే మామూలుగానైతే పెద్దగా ఆసక్తి ఏమీ ఉండదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రెండు జట్లకు కూడా ఈ మ్యాచ్ చాలా కీలకం. ప్లే ఆఫ్స్లోకి చేరాలంటే CSK కు ఈ మ్యాచ్లో గెలవడం ఎంతో అవసరం. ఒకవేళ ఈ మ్యాచ్లో ఓడిపోతే మిగతా రెండు మ్యాచ్లలో CSK ఖచ్చితంగా గెలవాలి, అది కూడా భారీ తేడాతోటి. ఇక మరొక వైపు పదకొండు మ్యాచ్లలో నాలుగు గెలిచి ఏడు మ్యాచ్లలో ఓడిపోయి పాయింట్ల పట్టికలలో ప్రస్తుతం చివరి స్థానంలో ఉన్న గుజరాత్ జట్టు ఇప్పటికే ప్లే ఆఫ్స్ రేస్ నుంచి దాదాపుగా నిష్క్రమించినట్లయితే. అయితే ఈ మ్యాచ్లో గెలిస్తే కాస్త గౌరవప్రదంగా టోర్నీ నుంచి నిష్క్రమించవచ్చు అనేది గుజరాత్ ఆలోచన. సో ప్లే ఆఫ్స్కు చేరాలనే ఆరాటం ఒకరిదైతే పరువు కోసం పోరాటం మరొకరిది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో తొలుత టాస్ కోల్పోయి బ్యాటింగ్ చేపట్టిన గుజరాత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి రెండు వందల ముప్పై ఒక్క పరుగుల భారీ స్కోర్ చేసింది. ఆ జట్టులో ఓపెనర్లు Sai Sudarshan, Shubhman Gill సెంచరీలతోటి చెలరేగారు. పోటాపోటీగా ఆడిన వీరిద్దరూ తొలి వికెట్కు పదిహేడు పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల పది పరుగులు జోడించారు. యాభై ఒక్క బాల్స్ ఆడిన Sai Sudarshan ఏడు సిక్స్లు ఐదు ఫోర్లతోటి నూట మూడు పరుగులు చేయగా, యాభై ఐదు బాల్స్ ఆడిన Shubhman Gill తొమ్మిది ఫోర్లు ఆరు సిక్స్లతోటి నూట నాలుగు పరుగులు చేశాడు. కొద్ది తేడాతోటి వీరిద్దరూ అవుట్ కావడంతో గుజరాత్ చివరి మూడు ఓవర్లలో పెద్దగా స్కోర్ చేయలేకపోయింది. లేకుంటే గుజరాత్ ఈజీగా రెండు వందల యాభైకు పైగా స్కోర్ చేసేదే. ఒక దశలో ఐపీఎల్లోనే అత్యధిక స్కోరు చేస్తుందేమో అని అనిపించింది. పద్దెనిమిదవ ఓవర్లో నాలుగు పరుగులు, పంతొమ్మిదవ ఓవర్లో ఆరు పరుగులు మాత్రమే వచ్చాయి. ఇరవయో ఓవర్లో చివరి బంతికి మిల్లర్ అవుట్ అయినా పన్నెండు పరుగులు వచ్చాయి. సో చివరి మూడు ఓవర్లలో ఇరవై రెండు పరుగులే రావడంతో గుజరాత్ రెండు వందల ముప్పై ఒక్క పరుగులకే పరిమితమైంది. ఇక రెండు వందల ముప్పై రెండు పరుగుల భారీ విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన చెన్నై ఆరంభంలోనే ఘోరంగా వికెట్లను కోల్పోయింది. తొలి ఓవర్ చివరి బంతికి రచిన్ రవీంద్ర రనౌట్ కాగా, రెండో ఓవర్ తొలి బంతికి ఇంపాక్ట్ ప్లేయర్ రహానేను రాహుల్ తెవాటియా క్యాచ్ తీసుకుని అవుట్ చేశాడు. ఇక మూడో ఓవర్లో కెప్టెన్ గైక్వాడ్ భారీ షాట్ కొట్టగా బౌండరీ వద్ద Rashid Khan క్యాచ్ పట్టడంతో అవుట్ అయ్యాడు. అలా మూడు ఓవర్ల లోపే పది పరుగులకే మూడు కీలక వికెట్లను కోల్పోయిన చెన్నై పీకల్లోతు కష్టాల్లో పడింది. నాలుగు ఐదు స్థానాలలో వచ్చిన Daryl Mitchell, మోయిన్ ఖాన్ వీరిద్దరూ కలిసి చెన్నైను ఆదుకున్నారు. ఇద్దరు కలిసి మూడో వికెట్కు యాభై ఏడు బంతుల్లోనే నూట తొమ్మిది పరుగులు జోడించడంతో CSK తిరిగి కోలుకుంది. ఇద్దరు ఫోర్లు సిక్సర్లతోటి స్కోర్ బోర్డును ముందుకు తీసుకుపోవడంతో గెలుపుపైన CSK అభిమానులకు ఆశలు పెరిగాయి. పన్నెండు ఓవర్లలో CSK మూడు వికెట్ల నష్టానికి నూట పంతొమ్మిది పరుగులు చేసి పోటీలోకి వచ్చింది. అయితే గుజరాత్ బౌలర్ Mohit Sharma కొద్ది తేడాతోటి వీరిద్దరిని అవుట్ చేయడంతో CSK మళ్ళీ వెనుకబడిపోయింది. పదమూడవ ఓవర్లో అవుట్ అయిన Daryl Mitchell ముప్పై నాలుగు బాల్స్ ఆడి ఏడు ఫోర్లు మూడు సిక్సర్లతోటి అరవై మూడు పరుగులు చేయగా, పదిహేనవ ఓవర్లో అదే Mohit Sharma బౌలింగ్లో అవుట్ అయిన మొయిన్ అలీ ముప్పై ఆరు బాల్స్ ఆడి నాలుగు ఫోర్లు మరో నాలుగు సిక్సర్లతోటి యాభై ఆరు పరుగులు చేశాడు. వీరిద్దరూ అవుట్ అయిన తర్వాత Shivam Dube, రవీంద్ర జడేజా కొద్దిసేపు ఆడినా చేయాల్సిన రన్ రేటు పెరిగిపోవడంతో వేగంగా ఆడే క్రమంలో వాళ్ళు కూడా అవుట్ అయ్యారు. ఇక చివర్లో ధోని ప్రేక్షకులను కొద్దిసేపు ఎంటర్టైన్ చేశాడు. పదకొండు బాల్స్ ఆడిన ధోని ఒక ఫోరు మూడు సిక్స్లతోటి ఇరవై ఆరు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో నిర్ణీత ఇరవై ఓవర్లలో చెన్నై నూట తొంభై ఆరు పరుగులకు మాత్రమే చేసి ముప్పై ఐదు పరుగుల తేడాతోటి ఓడిపోయింది. ఇక ఈ మ్యాచ్ తర్వాత తాజాగా పాయింట్ల పట్టికను పరిశీలించినట్లయితే ఈ మ్యాచ్లో ఓడిపోయినా CSK నాలుగో స్థానంలోనే కొనసాగుతుంది. కాకపోతే CSK యొక్క ప్లేయర్స్ అవకాశాలు మరింత క్లిష్టంగా మారాయి. ఇప్పటివరకు పన్నెండు మ్యాచ్లు ఆడినటువంటి CSK ఆరు గెలుపులు ఆరు ఓటములతోటి పన్నెండు పాయింట్లతోటి పాయింట్ల పట్టికలో నాలుగో స్థానంలో నిలిచింది. ఇక CSK ప్లేఆఫ్స్కు చేరాలంటే మిగిలిన రెండు మ్యాచ్లలో ఖచ్చితంగా గెలిచి తీరాలి. ఇక ఈ మ్యాచ్లో గెలిచినటువంటి గుజరాత్ పదవ స్థానం నుంచి ఎనిమిదవ స్థానానికి ఎగబాకింది. ప్లే ఆఫ్స్ ఆశలు సజీవంగానే ఉన్నాయి. అయితే గుజరాత్ ప్లే ఆఫ్స్కు చేరడం అనేది అంత ఆషామాషి విషయమేమీ కాదు. మిగతా రెండు మ్యాచ్లలో గెలవాలి, ఆ తర్వాత మిగతా జట్లు ఆడేటటువంటి మ్యాచ్లు తమకు అనుకూలంగా రావాలి. సో గుజరాత్ ఈ మ్యాచ్లో గెలిచినప్పటికీ ప్లే ఆఫ్స్ అవకాశాలు అయితే పెద్దగా పెరిగిందేమీ లేదు. కాకపోతే ఆశలు మాత్రం కొనసాగుతున్నాయి. ఇక మొదటి స్థానంలో కేకేఆర్, రెండవ స్థానంలో రాజస్థాన్ రాయల్స్ కొనసాగుతుండగా మూడవ స్థానంలో ఎస్ఆర్హెచ్, నాలుగవ స్థానంలో CSK జట్లు ప్రస్తుతం కొనసాగుతున్నాయి. ఈ మ్యాచ్లో CSK ఓటమితోటి అటు ఆర్సీబీకి, ఇటు ఎల్ఎస్జీకి, అటు ఢిల్లీ క్యాపిటల్స్కి ఈ మూడు జట్లు కూడా ప్లే ఆఫ్స్ పైన ఆశలు మరింతగా పెరిగాయి. ఆ తర్వాత జరిగేటటువంటి మ్యాచ్లలో ఆ జట్లు విజయం సాధించి తమ ప్రత్యర్థి అంటే తమకు పోటీగా వస్తున్నటువంటి జట్లు ఓడిపోతే ఆ జట్లకు ప్లే ఆఫ్స్కు చేరడానికి అవకాశం ఉంది. అంటే ప్లే ఆఫ్స్ చేరడానికి ఇప్పటికీ కేకేఆర్, రాజస్థాన్ రాయల్స్ దాదాపుగా ప్లే ఆఫ్స్లో అడుగుపెట్టినట్లే చెప్పుకోవాలి. ఇక మిగతా రెండు స్థానాల కోసం S R H, C S K, D C, L S G and R C B ఈ జట్ల మధ్య పోటాపోటీ నెలకొని ఉన్నది. ఈ క్రమంలో ఈ పోటీలో ఎస్ఆర్హెచ్ ముందులో ఉంది. ఏడు గెలుపులతోటి దాదాపుగా ఎస్ఆర్హెచ్ కూడా ప్లే ఆఫ్స్ ముంగిట నిలిచింది. ఇక మరొక స్థానం కోసం మాత్రం C S K, Delhi Capitals, L S G, R C B ఈ నాలుగు జట్ల మధ్య పోటీ నెలకొంది. ఈ పోటీలో ఇప్పటికీ CSK కొంత ముందంజలోనే ఉంది.
ఇది ఈ మ్యాచ్ తర్వాత తాజాగా పాయింట్ల పట్టిక పరిస్థితి. ఇక ఈ మ్యాచ్ స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ ఓడిపోయి తొలుత బ్యాటింగ్ చేపట్టిన Gujarat Titans జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి రెండు వందల ముప్పై ఒక్క పరుగు చేసింది. ఆ జట్టు ఓపెనర్లు Sai Sudarshan, Shubhman Gill ఇద్దరు కూడా సెంచరీలతోటి చెలరేగారు. యాభై ఒక్క బాల్స్ ఆడిన Sai Sudarshan ఐదు ఫోర్లు ఏడు సిక్సర్లతోటి నూట మూడు పరుగులు చేసి Tushar Deshpande బౌలింగ్లో శుభం దూబేకి క్యాచ్ అవుట్ అవగా, కెప్టెన్ Shubhman Gill యాభై ఐదు బాల్స్ ఎదుర్కొని తొమ్మిది ఫోర్లు ఆరు సిక్సర్లతోటి నూట నాలుగు పరుగులు చేసి Tushar Deshpande బౌలింగ్లోనే రవీంద్ర జడేజాకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. వీరిద్దరు కూడా డబుల్ సెంచరీ పార్ట్నర్షిప్ జత చేశారు. అయితే వీరిద్దరూ ఆడేంత అవుట్ అయిన తర్వాత చివరిలో వచ్చినటువంటి డేవిడ్ మిల్లర్ కానీ షారూఖ్ ఖాన్ కానీ వేగంగా పరుగులు సాధించలేకపోవడంతో ఒక దశలో Gujarat Titans రెండు వందల యాభై పరుగులు ఈజీగా చేస్తుందనుకున్నటువంటి దశలో రెండు వందల ముప్పై ఒక్క పరుగులకే పరిమితమైంది. డేవిడ్ మిల్లర్ పదకొండు బాల్స్ ఆడి కేవలం ఒక ఫోర్ తోటి పదహారు పరుగులు చేసి నాటౌట్గా నిలవగా, షారుఖ్ ఖాన్ మూడు బంతులలో రెండు పరుగులు చేసి రన్అట్ అయ్యాడు. దీంతో నిర్ణీత ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి రెండు వందల ముప్పై ఒక్క పరుగులు చేసింది Gujarat Titans జట్టు. Gujarat Titans జట్టు చివరిలో మరొక ఇరవై పరుగులు చేయవలసి ఉండే, కానీ చివరిలో డేవిడ్ మిల్లర్, షారుఖ్ ఖాన్ వేగంగా పరుగులు చేయడంలో విఫలమయ్యారు. ఇక CSK బౌలర్లలో దాదాపు అందరు విఫలమైనారు. ఒక శార్దుల్ ఠాకూర్ మాత్రము అద్భుతంగా బౌలింగ్ చేశాడని చెప్పాలి. నాలుగు ఓవర్లలో ఇరవై ఐదు పరుగులు మాత్రమే ఇచ్చాడు. ఆ తర్వాత రెండు వికెట్లు తీసినటువంటి Tushar Deshpande కూడా పర్వాలేదనిపించారు. అయితే శాట్నర్ కానీ, ఆ తర్వాత రవీంద్ర జడేజా కానీ, ఆ తర్వాత సమర్జిత్ సింగ్ కానీ, ఇక Daryl Mitchell కానీ వీళ్ళందరూ కూడా భారీగా పరుగులు సమర్పించుకున్నారు. ఇక రెండు వందల ముప్పై రెండు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి CSK ఆదిలోనే త్వర త్వరగా వికెట్లు, అంటే ఆదిలోనే అంటే మూడు ఓవర్లలోనే మూడు వికెట్లను కోల్పోయి చాలా కష్టాలు పడింది. అజింక్య రహానే ఐదు బాల్స్ ఆడి కేవలం ఒకే ఒక పరుగు చేసి వారియర్ బౌలింగ్లో తెవాటియాకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక రచిన్ రవీంద్ర చాలా కాలం తర్వాత CSK జట్టులో స్థానం సంపాదించాడు. కానీ రచిన్ రవీంద్ర రెండు బాల్స్ ఆడి ఒక పరుగు మాత్రమే చేసి డేవిడ్ మిల్లర్ విసిరినటువంటి బంతికి రన్అట్ అయ్యాడు. ఇక కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ మూడు బంతులు ఆడి పరుగులేమీ చేయకుండానే ఉమేష్ బౌలింగ్లో రషీద్ ఖాన్కి క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. అయితే నాలుగు ఐదు స్థానాలలో వచ్చినటువంటి Daryl Mitchell, మొయిన్ ఖాన్ ఇద్దరు కూడా CSK జట్టును ఆదుకున్నారు. ముప్పై నాలుగు బాల్స్ ఆడినటువంటి Daryl Mitchell ఏడు ఫోర్లు మూడు సిక్సర్లతోటి అరవై మూడు పరుగులు చేసి Mohit Sharma బౌలింగ్లో షారుఖ్ ఖాన్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక ముప్పై ఆరు బాల్స్ ఆడిన మొయిన్ ఖాన్ నాలుగు ఫోర్లు నాలుగు సిక్సర్లతోటి యాభై ఆరు పరుగులు చేసి Mohit Sharma బౌలింగ్లో నూర్ అహ్మద్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మంచి ఊపు మీద ఉన్నటువంటి Daryl Mitchell, మొయిన్ ఖాన్ ఇద్దరిని కూడా మోహిత్ శర్మనే అవుట్ చేసి గుజరాత్కి బ్రేక్ ఇచ్చాడు. ఇక Shivam Dube పదమూడు బాల్స్ ఆడి రెండు ఫోర్లు ఒక సిక్సర్ తోటి ఇరవై ఒక్క పరుగులు చేసి Mohit Sharma బౌలింగ్లోనే నూర్ అహ్మద్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక రవీంద్ర జడేజా పది బాల్స్ ఆడి రెండు ఫోర్లు ఒక సిక్సర్ తోటి పద్దెనిమిది పరుగులు చేసి Rashid Khan బౌలింగ్లో డేవిడ్ మిల్లర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ కాగా, MS Dhoni పదకొండు బాల్స్ ఆడి ఒక ఫోర్ మూడు సిక్సర్లతోటి ఇరవై ఆరు పరుగులు చేసి నాటౌట్గా నిలిచి చివర్లో ప్రేక్షకులను కొంత ఎంటర్టైన్ చేశాడు ధోని. ఇక శాట్నర్ రెండు బంతులు ఎదుర్కొని పరుగులేమీ చేయకుండానే Rashid Khan బౌలింగ్లో బౌల్డ్ అయి డకౌట్ అయ్యాడు. ఇక శార్దుల్ ఠాకూర్ నాలుగు బాల్స్ ఆడి మూడు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో నిర్ణీత ఇరవై ఓవర్లలో CSK ఎనిమిది వికెట్ల నష్టానికి నూట తొంభై ఆరు పరుగులు మాత్రమే చేసింది. ఇక గుజరాత్ బౌలర్లలో Mohit Sharma అద్భుతంగా బౌలింగ్ చేసి నాలుగు ఓవర్లలో మూడు వికెట్లు తీయగా Rashid Khan రెండు వికెట్లు తీశాడు. ఉమేష్ యాదవ్ ఆ తర్వాత సందీప్ వారియర్ చెరో వికెట్ తీయడం జరిగింది. Mohit Sharma కీలకమైనటువంటి వికెట్లు తీయటమే కాకుండా పరుగులను కూడా బాగా నియంత్రించాడు. ఉమేష్ యాదవ్ కూడా ఓవర్కి సగటున ఆరు పాయింట్ ఏడు చొప్పున పరుగులు ఇవ్వటం జరిగింది. అయితే కార్తీక్ త్యాగి కానీ నూర్ అహ్మద్ కానీ భారీగా పరుగులు సమర్పించుకోవడం జరిగింది. ఇక ఈ మ్యాచ్లో కెప్టెన్గా ముందుండి జట్టును నడిపించడమే కాకుండా సెంచరీతో చెలరేగిన శుభ్మన్ గిల్కు player of the match award లభించింది.